హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్లో ఈ సీరియల్కి ఏమైపోయిందిరా బాబోయ్ అని అనిపిస్తుంది. సో ఇప్పటి వరకు దేవాని ఎంతో నమ్మిన మిథున ఇప్పుడు కూడా నమ్ముతుంది. కానీ ఇక్కడ ఆమె నమ్మకము బయట వాళ్ళకి చెప్పి చేసుంటే బాగుండేది. అంటే ఈరోజు అసలు ఏం చేస్తుంది, ఎందుకు ఇంటిల్లిపాదికి ఇంత కోపాన్ని తెప్పిస్తుంది అనే విషయాన్ని అయితే చూసేద్దాం. సో ఇప్పటికే వీళ్ళిద్దరి మధ్య ఎంతో అంటే అగ్గిపుల్ల వేస్తే పెద్ద నిప్పే రాజుకునేంత దూరం ఏర్పడిపోతుంది ప్రతి ఒక్కరి వల్ల. ఇక ఇలాంటి పనులు చేస్తే అర్థం చేసుకునే వాళ్ళకంటే అపార్థం చేసుకునే వాళ్ళే ఎక్కువ కాబట్టి ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తలొక మాట చెప్తూ ఉంటే ఏమైపోతుంది, ఇద్దరి మధ్య దూరం పెరిగిపోతూ ఉంటుంది కదా. సో అసలు ఈరోజు ఏం జరిగిందో సీరియల్లో చూసేద్దాం. సో ఇక పోలీస్ అయితే తనైతే చాలా కన్నింగ్గానే పోలీసు వాళ్ళని కన్విన్స్ చేస్తున్నట్టుగానే మీరు వచ్చి జైల్లో ఉంటే మీరు చాలా సేఫ్గా ఉంటారు, సో దేవుడమ్మ మిమ్మల్ని చంపించేయాలని చూస్తూ ఉంది, రౌడీల్ని పెట్టుంది, కాబట్టి నువ్వు జైలుకి వచ్చి లొంగిపో అని చెప్పేసి సేఫ్ గేమ్ అయితే ఆడుతున్నాడు పోలీసు. దీన్ని అందరూ కనిపెట్టేశారు కాబట్టి ఇక దేవాకైతే కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఏంటి నువ్వు కావాలని నన్ను లోపలికి జైల్లో పెట్టించాలని అనుకుంటున్నావు, నా మీద ఎవరు వ్యతిరేక సాక్ష్యం సాక్ష్యం చెప్పరు కాబట్టి నువ్వైతే నన్ను జైల్లో పెట్టలేవు, కాబట్టి ఇలా ఎమోషనల్గా చెబితే వీళ్ళంతా భయపడిపోయి రే దేవా నేను మేమన్నా సాక్ష్యం చెప్తాము అంటే ఎవరు సాక్ష్యం చెప్పట్లేదు కాబట్టి నేను భయపడిపోయి వచ్చి లొంగిపోతా, నా ప్రాణాలు నాకు నిలబడతాయని ఒక ఉద్దేశంతో నువ్వు నన్ను బెదిరిస్తున్నావు కదా అని చెప్పేసి దేవా కనిపెట్టేసి నేనుగా రాను, ఎవరు నా మీద సాక్ష్యం చెప్తారో చూసుకోండి, సో ఎవరు కంప్లైంట్ ఇవ్వరన్న విషయం నాకు తెలుసు, సో నేనే తప్పు చేయలేదు, నేను ఎందుకు అలా చేశానో నాకు బాగా తెలుసు, మీరేం చేసుకోవాలో చేసుకోపోండి అని చెప్పేసి ధైర్యంగా చెప్తూ ఉంటే ఇక మిథునకైతే మనసులో ఒక భయం ఏర్పడింది. అంటే బయట ఉంటే తనని చంపేస్తారేమో అందరూ కలిసి అని చెప్పేసి తను జైల్లో ఉన్నా ఉంటే సురక్షితంగా ఉంటాడు, ఎలాగోలా విడిపించుకుందామన్న ఉద్దేశంతో ఈమె చేసింది. కానీ అక్కడ అందరి ముందు నేను సాక్ష్యం చెప్తాను అని చెప్పేసి చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. అప్పటికే ఇక పోలీస్ వెళ్ళిపోతున్న టైంలో ఇక మిథున వచ్చేసి నేను సాక్ష్యం చెప్తాను సార్, నేను చూసిందంతా మీతో చెప్తాను అని చెప్పేసి చెప్పగానే ఇక అందరూ సా అందరూ షాక్ అయిపోయి ఏంటి అని చెప్పి దేవా కూడా షాక్ అయిపోతాడు, ఏంటి తను ఇట్లా అంటుంది అని చెప్పేసి. సరే మొత్తానికి ఓ మంచి పని మేడం, మీరు జడ్జి గారు కూతురు కదా, నీతికి నిజాయితీకి మీరు మారుపేరు మేడం, నిజంగా మీ భర్త గురించి మీరే సాక్ష్యం చెప్తారన్నందుకు సూపర్ అని చెప్పేసి మీరు వచ్చి ఎఫ్ఐఆర్ రాసివ్వండి అని చెప్పి చెప్పి సరే దేవా ఇప్పుడు చూసావు కదా నీ భార్య సాక్ష్యం చెప్తాననింది, ఇక రా అని చెప్పేసి అక్కడి నుంచి అక్కడే పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక అందరూ వచ్చి షాక్లోనే ఉంటారు, ఏంట్రా బాబోయ్ ఇప్పుడు దాకా ఏమీ లేదనుకున్నాం కదా, అంటే ఎవరు సాక్ష్యం చెప్పలేదు, దేవా ఓకే సేఫ్ అనుకున్నాము, ఇప్పుడేంటి మిథుననే సాక్ష్యం చెప్తుంది అని చెప్పి అందరూ షాక్లో ఉన్నా కానీ ఇక దేవానే తీసుకుని వెళ్ళిపోతారు. ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే దేవా వచ్చి ఆ పురుషోత్తంకి ఫోన్ చేసిన టైంలో ఆ ఫోన్ని లాగేసుకొని ఆ యొక్క ఎస్ఐ అయితే ఏంటి సేఫ్ గేమ్ ఆడుతున్నావా, లేకపోతే ఏంటి నువ్వు ఊరికే ఇప్పుడు అందరినీ కొట్టేసి తన తర్వాత పొలిటీషియన్స్ మన పక్షాన ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని సహాయం అడిగితే వాళ్ళు సహాయం చేసేస్తానని చెప్పి అనుకుంటున్నావా, వీడికి ఫోన్ మాత్రం ఇవ్వకండి జడ్జి దగ్గరికి వెళ్ళేంత వరకు, అలాగే ఈ కేసు కోర్టులో అయ్యేంత వరకు వీడికి ఫోన్ ఇవ్వకండి అని చెప్పేసి చెప్తాడు. ఇక లాకప్లో వేసేస్తాడు. అప్పుడు మిథున అయితే ఎంటర్ అవుతుంది. సూపర్ అమ్మ, మీరు జడ్జి గారి కూతురని అనిపించుకున్నారు, ఎక్కడ నీతి ఉంటుందో నిజాయితీ ఉంటుందో నిజంగా మీరు అక్కడ నిలబడతారని ఇప్పుడు మరొకసారి రుజువు చేసుకున్నారు. ఎవరైతే అంటే రౌడీ అయినటువంటి భర్త తన వేరే వాళ్ళని కొడుతున్న చూసి మరీ సాక్ష్యం చెప్తున్నావు అంటే నిజంగా నువ్వు సూపర్ అమ్మ అని చెప్పి ఆమెను పొగుడుతూ, సరే మీరు ఏది చూసారో అది కళ్ళకి కట్టినట్టుగా దేవుడమ్మ కొడుకుని నా భర్త అయిన దేవ బాగా కొట్టాడు, చావు బ్రతుకుల్లో ఉన్నాడు ఇప్పుడు తను, నేను కళ్ళారా చూశాను అని చెప్పి మీరు రాసి ఇక్కడ సంతకం చేయండి మేడం అని చెప్పేసి ఆ ఎస్ఐ అయితే చెప్తాడు. ఇక మిథునైతే మనసులో అనుకుంటుంది, దేవా నీకు నా మీద చాలా కోపంగా ఉండుంటుంది నేను ఇట్లా చేస్తున్నందుకు, కానీ నేను నీ క్షేమం కోసమే ఇలా చేస్తున్నాను, నువ్వు బయట ఉంటే నేను చంపేస్తారు, నువ్వు జైల్లో ఉండడం నీకు సురక్షితం అని అనుకుంటూ మనసులో ఈ యొక్క సంతకం పెట్టి అదంతా లెటర్ రాసి ఎస్ఐ చేతికి ఇచ్చేస్తుంది. అప్పుడు చెక్ చేసుకోండి ఎస్ఐ గారు, నేను రాసిందంతా కరెక్టేనా కాదా అని చెప్పి చెప్తుందనమాట. అమ్మ మా వాళ్ళు కూడా ఇంత నీట్గా రాయరు, ఇంత చక్కగా చూసింది చూసినట్టు రాయరు, నిజంగా మీరు జడ్జి గారు కూతురు కాబట్టి చాలా చక్కగా చాలా నీట్గా రాశారు, నిజంగా మిమ్మల్ని చూసిన చాలా గర్వంగా ఉంది మేడం, ప్లీజ్ మీరు ఇట్లాగే ఇదంతా రాసిందంతా మీరు వచ్చి సాక్ష్యం చెప్పండి, అప్పుడే నిజంగా మీరు గ్రేట్ అని ఇంకా నేను అనుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. సరే అని చెప్పేసి ఇట్లా అనుకుంటూ ఉంటే దేవాకు చాలా కోపం వస్తుంటుంది. అంటే నేను దేనికి చేశానో తనకు తెలియకుండా ఇలా ఎందుకు చేస్తుంది అని తను అనుకుంటూ ఉంటాడు. ఇక మిథున వచ్చేసి నేను నీకోసమే చేశానని మిథున అనుకుంటూ ఉంటుందన్నమాట మనసులో. ఇక ఒకరినొకరు చూసుకుంటూ ఇక దేవ్ మిథున అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేవ అయితే మొహం తిప్పేసుకుంటాడు. ఇక దీన్నంతా చూసుకొని ఇక సూర్యకాంతం అయితే ఇంట్లో నిప్పు రాజేద్దామని చెప్పేసి, చూశారు కదా అత్తయ్య మీ కోడలు ఎంత పని చేసిందో, ఆమెను నమ్మి నువ్వు ఇదంతా అప్పగించావు, నా మంచి కోడలు మంచి కోడలు అన్నావు కదా, ఇప్పుడు చూడు తనే దేవా మీద సాక్ష్యం చెప్పబోతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. తనని మీరే ఇంట్లోకి తీసుకుని వచ్చారు, ఆ రోజు బయటకు గెంటేస్తే దేవా తను వర్షంలో తడుస్తుందని చెప్పి తనని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టారు కదా అత్తమ్మ, చూశారు కదా ఇప్పుడు దేవాని కావాలనే కక్షతో ఇన్ని రోజులు తన మీద పెట్టుకొని నమ్మకాన్నంతా ఒక్కసారిగా ఏం చేసిందో చూశారు కదా, తను బలవంతంగా తాళి కట్టాడని చెప్పి మనసులో ఇదంతా పెట్టుకొని ఇప్పుడు కావాలనే చేసినట్టుంది అని చెప్పి చెప్తుంటే, అదేంటమ్మా అలా అంటావు అంటే, అంతే కదా అత్తమ్మ ఇప్పుడు దాకా మంచిదిగా మంచిదానిలాగా నటించింది కదా అంటే, ఇక వాళ్ళ బావగారు అంటాడు, అదేం లేదులే మొన్న నేత్ర విషయంలో కూడా తను ఎంత స్టాండ్ తీసుకునిందో దేవాన్ని చాలా నమ్మింది కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలా చేసిందో తెలియట్లేదు, తనే విడిపించుకొని తీసుకొచ్చింది, అలాగే మన ఇంటి పరువునంతా తనే కదా కాపాడింది, అదేం లేదు ఎందుకో తనకు ఏదో కారణం ఉండుంటుంది అందుకే ఇలా చేసింది అని అనగానే ఇక మళ్ళీ ఈ యొక్క సూర్యకాంతం మాత్రం అంటే వీళ్ళిద్దరిని విడగొట్టేస్తే వీళ్ళకి డబ్బులు వస్తాయి కదా, దానికోసం అబ్బా ఇదే రైట్ టైం రా నేను చిచ్చు పెట్టేదానికి అన్నట్టుగా ఇక సూర్యకాంతం అయితే అదే బావుగారు తన యొక్క నటన మనలందరి మెప్పుని అలాగే మనందరి నమ్మకాన్ని గెలుచుకొని దాని తర్వాత మనల్ని ముంచేద్దామని ఇలా పనిచేసింది అని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇక దేవా వాళ్ళ అమ్మ అయితే చాలా ఏడుస్తూ ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు, అయినా ఈ మిథున ఇలా చేస్తుందని నేను అనుకోవట్లేదు అని అనగానే వాళ్ళ నాన్న వచ్చేసి అదేంటి అలా అంటావు, తను చేసిన దాంట్లో తప్పేముంది, తను చూసిందే కదా చెప్పింది, ఇక మొన్నటి వరకు దేవా గురించే బాధపడుతున్నావు, ఇప్పుడు మిథున కూడా ఇలా చేసిందంటే నాకు కూడా ఏమీ అర్థం కావట్లేదు, కానీ మిథున ఏది చేసినా మంచిదే కదా, ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తి అంటే ఎమ్మెల్యే అని చెప్పి మీరంతా భయపడుతూ ఉన్నారు, ఎమ్మెల్యే కొడుకుని కొడితే మరి వాళ్ళమ్మకు అంత బాధ ఉండదా, నీ కొడుకుని జైల్లో పెడితే నీకెంత బాధ ఉందో ఆమె కూడా అంతే కోపం ఉంటుంది కదా, అందుకే మిథున ఇలాగా వెళ్ళి సాక్ష్యం చెప్పుంటుంది, ఒక వ్యక్తిని అలా కొట్టడం తప్పే కాబట్టి నువ్వేం టెన్షన్ పడకు అంటే అదేంటండి నా కొడుకుని జైల్లో పెడితే మీకు సంతోషంగా ఉంటుందంటే లేదు నాకు బాధగానే ఉంటుంది, తండ్రిగా నేను బాధపడతాను, కానీ ఏం చేస్తాం, వాడు ఎప్పుడైతే పురుషోత్తం మాట విని కర్ర పట్టుకుని అందరినీ కొట్టడం స్టార్ట్ చేశాడో ఆ రోజు నుంచి నేను భయపడుతూనే ఉన్నాను, ఇలాంటి రోజు ఏదో ఒకటి వస్తుందని, అప్పుడు బాధపడ్డాను ఇప్పుడు బాధపడుతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. ఇక మిథున వాళ్ళ కుటుంబాన్ని చూపిస్తారు. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, ఇక అక్కడైతే త్రిపుర ఉంది కదా సంతోషపడ్డానికి, అబ్బా సూపర్ మామయ్య గారు అసలు చూసారా ఇన్ని రోజులు మిథున దేవాని వెనకేసుకొని వస్తూ ఉంది, ఇప్పుడు దేవా అంటే మిథునకు కూడా అర్థమైపోయింది వాడి యొక్క ప్రవర్తన, వాడు చెడ్డవాడని, అందుకే దేవాకి రివర్స్లో వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి తనని జైల్లో పెట్టించింది అని చెప్పేసి త్రిపుర చెప్తూ ఉంటే ఇక వీళ్ళంతా సంతోషపడుతున్నారు. లలిత అలాగే వాళ్ళ చెల్లెలు మాత్రమే బాధపడుతున్నారు, కానీ మిగిలిన వాళ్ళంతా సంతోషపడుతూ ఉంటారనమాట. ఇక మిథున వాళ్ళ నాన్నైతే నాకు అదే అనిపిస్తుంది అమ్మా, ఏంటో ఎందుకు ఇట్లా చేసిందో మిథున నాకు అర్థం కావట్లేదు అనగానే ఇక త్రిపుర అదేంటి మామయ్య వాడి సంగతి అంతా అర్థమైపోయింది, వాడు రౌడీ కదా, వాడు చేసే ప్రవర్తనని ఇప్పటికి అర్థమయ్యింది, అందుకే ఇంక చూడండి మిథున హ్యాపీగా వాడిని వదిలేసి మన ఇంటికి వచ్చేస్తుంది, మనమంతా చాలా సంతోషంగా ఉంటాము అని చెప్పేసి వీళ్ళైతే ఎగురుకుంటూ ఉన్నారు. ఇక మిథున వాళ్ళ నాన్నైతే నాకు కూడా అదేనమ్మా కావాల్సింది, నేను ఇప్పటి వరకు ఎంతో బాధని దిగమింగుకొని ఉన్నాను, ఎప్పుడు తను అంటే దేవాన్ని వదిలేసి మన ఇంటికి వచ్చేస్తుందని ఎదురు చూస్తున్నాను, అంతకంటే సంతోషకరమైన రోజు ఇంకెప్పుడు వస్తుందా అని చెప్పేసి ఈయన కూడా అంటూ ఉంటాడు. కా ఇక వీళ్ళంతా సంతోషపడుతున్న టైంలో లలిత అంటుంది, వీళ్ళందరికీ అసలు ఏమైంది, ఎప్పుడెప్పుడు దేవాన్ని వదిలేసి మిథున వస్తుందా అని ఆలోచిస్తున్నారు, కానీ తన కాపురం ఇలా నాశనం అయిపోతుందని వీళ్ళు ఆలోచించట్లేదు, అయినా దేవా అలా చేసుండడే, ఎందుకు మిథున ఇలా చేసిందా అని చెప్పి వీళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇదే సందనుకొని మళ్ళీ మన సూర్యకాంతం వచ్చేసి, చూశారు కదా అత్తమ్మ, మీరు ఆమెని ఇంటికి దీపం, ఇల్లాలు, ఈమె మా కంటికి కర్పూరం అని చెప్పి ఇట్లాగా ఆమెని నెత్తిన పెట్టుకుని వచ్చారు కదా, ఇప్పుడు ఆమె మనల్ని ముంచేసింది. దేవాకి వ్యతిరేకంగా ఎవరూ సాక్ష్యం చెప్పలేదు. సాక్ష్యం చెప్పకపోయింటే ఎవరూ తనని జైల్లో పెట్టుండేవాళ్ళు కాదు. కానీ నీ కోడల వల్లే తను జైల్లో ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు దానికి జైలు శిక్ష పడుతుందో ఏమో, అంటే ఇట్లాంటి వాటికి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. ఇక మనము దేవా జైల్లోనే ఉండిపోతాడని ఇలాంటి మాటలన్నీ రంగా చెప్తూ ఉంటే ఈ వీళ్ళ అమ్మకి ఇంకా టెన్షన్ ఎక్కువైపోతూ ఉందన్నమాట. ప్రమోదిని వచ్చి ప్లీజ్ మీరు ఇట్లా అనబాకండి, అత్తమ్మ ఇంకా టెన్షన్ ఎక్కువ పడిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. చూడాలి రేపేం జరుగుతుందో అని.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.